నమస్తే, welcome to Prime9. రాజకీయాల్లో పంతా ఎలా ఉంటుంది అంటే మంచో చెడు, నిజమో అబద్ధమో ఏదో ఒక విధంగా ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యలను లేవనెత్తాలి, ప్రజల్లోకి వెళ్ళాలి అనేది ఒక రకంగా ఇదివరకు ఉండేది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళలో కూడా మార్పు మొదలైందా అంటే అవును, మార్పు మొదలైంది. ఏ విధంగా మొదలైంది? వైఎస్ఆర్సీపీ లేకపోతే వాళ్ళ నాయకుల్ని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని, అధ్యక్షులు కానీ, మాజీ మంత్రులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ చాలామంది ఏం చేశారంటే ప్రజలు మర్చిపోయారు. మరి ఈ మర్చిపోయిన సందర్భంలో ఏం చేయాలి? వాళ్ళ తక్షణ కర్తవ్యం అంటే ఏదో ఒక విధంగా ప్రజల్లో ఉండాలి. ఏ విధంగా ఉండాలి? అది మంచైనా చెడైనా, నిజమైనా అబద్ధమైనా సరే ప్రజలు వీళ్ళ గురించి చర్చించుకుంటూనే ఉండాలి అన్న ఉద్దేశంతో రకరకాలుగా ఏదో ఒక టాపిక్ను తీసుకొస్తూనే ఉన్నారు. ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు? ఎక్కువ శాతం చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేవాళ్ళు, లేదా వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడేవాళ్ళు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేవాళ్ళు, లేకపోతే ఆయన కుటుంబ సభ్యుల గురించి, ఆ తర్వాత నారా లోకేష్, ఆ తర్వాత సవిత, అనిత, ఇట్లా తీసుకుంటూ వాళ్ళ పర్సనల్ ఇష్యూస్ అన్ని తీసుకొచ్చి డిస్కషన్ పెట్టి రకరకాలుగా మాట్లాడేవాళ్ళు. అలవాటు అయిపోయింది ఆంధ్ర ప్రజలకి. వాళ్ళు ఏదో ఒకటి ఇలా వాళ్ళకి ఇదే అలవాటు కదా, వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుకుంటారులే అని లైట్ తీసుకున్నారు, పట్టించుకోవట్లా. కానీ ఎందుకు పట్టించుకోవట్లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యల పైన కన్నా జనం మనల్ని ఎందుకు పట్టించుకోవట్లేదు అనే దాని మీద వీళ్ళకి ఫుల్గా కోటింగ్ ఇచ్చినట్టున్నారు. ఈవిని చూపిస్తున్న వీడి గురించి మనం మాట్లాడుకుందాం. ఫుల్గా కోటింగ్ ఇచ్చినట్టున్నారు. ఈ మధ్య ప్రతి టాపిక్ని రైస్ చేస్తూ మాట్లాడుతున్నారు. ఏ టాపిక్ని తీసుకుంటున్నారయ్యా అంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అధికారుల పనితీరు గురించి, స్వామివారి గురించి ఎక్కువ శాతం తిరుమలని హైలైట్ చేస్తూ, అంటే హిందువుల మనోభావాలను దెబ్బతీయాలి, ఏదో ఒక విధంగా రాష్ట్రంలో మత కల్లోలాలు సృష్టించాలి, గొడవలు లేవనెత్తాలి, ఏదో ఒక రకంగా కొట్టుకోవాలి, ఏదో ఒక రకంగా ఒక ఇష్యూ అనేది బయటకు తీసుకురావాలన్న ఉద్దేశంతో సాక్షాత్తు తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే తిరుమల స్వామివారికి సంబంధించిన విషయాలు కానీ బయటకు తీసుకొస్తున్నారు. రోజుకొక టాపిక్ అయితే కంపల్సరీ సాక్షి పేపర్లో ఉంటూనే ఉంటుంది. ఇలాంటి వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. అయితే ఈ మధ్య చాలామంది పేర్ని నానివి కానివ్వండి, లేకపోతే ఈ శ్యామల గారిని, లేకపోతే రోజా కానీ, వీళ్ళందరినీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నా ప్రజలు పట్టించుకోవట్లా. ఆ ఉద్దేశంతో కరుణాకర్ రెడ్డి గారు హైలైట్ అయ్యారు ఈ మధ్యకాలంలో. ఆయన చెప్పేది నిజమా అబద్ధమా, లేకపోతే సత్యమా అసత్యమా అనేది నేను ఇందాక మాట్లాడుకున్నట్టు ఆయన హైలైట్ అయ్యారు. ఎందుకు హైలైట్ అయ్యారా అంటే తిరుమలకు సంబంధించిన ప్రతి విషయాన్ని వెళ్ళటం, వీడియో తీసేయడం, సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, దాని మీద ఇలాంటి వాళ్ళు వచ్చి మాట్లాడడం. అసలు ఈవిడికి ఏం తెలుసని మాట్లాడుతుందో ఏమో తెలియదు కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన హైలైట్ అవ్వటానికి తిరుమల స్వామివారిని వాడుకుంటున్నారు. మరి ఆయన ఊరుకుంటారా? తప్పకుండా శిక్ష వేసైతే తీరతారు. ముఖ్యంగా హిందువుల మనోభావాలు దెబ్బతినేలాగా సాక్షాత్ నువ్వు ప్రజా సమస్యలు పరిష్కరించాలి అని చాలామంది అనుకుంటారు. ప్రభుత్వంలో ఎవరున్నా పరిష్కరించని కొన్ని సందర్భాలు ఉంటాయి. మరి అటువంటి అప్పుడు ఏం చేయాలి? ఆ సమస్యల్ని బయటకు తీసుకురావాలి. దేవుళ్లతో ఆటలు కాదు అని చెప్పడానికి వీళ్ళకి ఇంత 11 సీట్లకు దిగజారిపోయినా కూడా వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు అని చాలామంది చెప్పుకుంటున్న మాట. అయితే ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్లే ముందు ఈవిడి కొన్ని రకాల మాటలు మాట్లాడారు. అవి పాటలు పాటల కింద డిబేట్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఫస్ట్ ఏమన్నారు, చాలా పద్ధతిగా మాట్లాడారు.
నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానం ప్రజలందరూ కూడా కలియుగ వైకుంఠంగా భావించి కొలుచుకునేటువంటి ఒక పుణ్యక్షేత్రం. గత కొన్ని రోజులుగా, గత కొన్ని నెలలుగా, ఇంకా చెప్పాలంటే సంవత్సరంన్నరగా ఆ తిరుమల క్షేత్రం చుట్టూ, ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి చుట్టూ ఎన్నో వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పుడైతే వీళ్ళు తిరుమల లడ్డూలో కల్తీ జరిగింది అని అబద్ధపు వార్తలు ప్రచారం చేశారో
ఈవిడ నిజం ఒప్పుకున్నారు చూసారా. అంతకుముందు ఏ సమస్యలు లేవంట తిరుమలకు సంబంధించి, అసలు ఎటువంటి సమస్యలు, అసలు ఏం పట్టించుకున్నారని సమస్యలు ఉంటాయి? అసలు ఏమైనా పట్టించుకుంటే ఈ సమస్యలు ఉన్నాయని తెలుస్తుంది. ఏం పట్టించుకున్నారు? పైగా ఈవిడ పర్టికులర్గా ఏం చెప్తున్నారు అంటే గతంలో లేవు, ఈ మధ్య కాలంలోనే వచ్చే సమస్యలు స్వామివారికి సంబంధించినవన్నీ ఇప్పుడే వస్తున్నాయని. ఎప్పుడు కూటమి వాళ్ళు అధికారంలోకి వచ్చాక మాత్రమే బయటకు వస్తున్నాయంట. మీరు ఒకసారి శ్యామల గారు, మీరు ఇండైరెక్ట్గా నెగిటివ్గా మాట్లాడడానికి ట్రై చేశారు, కానీ ఇక్కడ మీ పరువు మీరే తీసుకున్నారు. గతంలో లేవు ఇప్పుడే వచ్చాయంటే మీరే రైస్ చేస్తున్నారు, మీరే ప్రతి టాపిక్ మీరే తీసుకొస్తున్నారు. కావాలంటే చూడండి, మీకు మీరే మీ గొప్పతనాన్ని చెప్పుకున్నారు. నెక్స్ట్ ఇంకో మాట కూడా అన్నారు, అది కూడా విందాం.
మరి ఆ స్వామికి కోపం వచ్చిందో ఏమో గాని ఏదో ఒక రకంగా ఈ తిరుమల చుట్టూ వివాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. మొదటగా తిరుమల లడ్డు అబద్ధపు ప్రచారం, ఆ తర్వాత గోశాలలో పెద్ద సంఖ్యలో గోవులు చనిపోతూ ఉండడం, ఆ తర్వాత తిరుమల కొండపై మందుబాబుల స్వైర విహారం, తర్వాత నాన్ వెజ్ మాంసాహారం దొరకబడును అంటూ తిరుమల కొండపై వెలసిన బోర్డులు, నిన్నటికి నిన్న సన్నిధి గొల్ల తీయాల్సినటువంటి తిరుమల ద్వారాల్ని
అసలు తిరుమల ద్వారాలు అంటే ఆవిడ హైలైట్ చేశారు కదా, అతని చేతిలో ఆ తాళం చూడండి ఎంత ఉంది, అది బండి తాళమే కదా, తెలుస్తుంది కదా. అది అతను ఏదో పిక్కు కోసం తీసినట్టుగా తెలుస్తుంది. కావాలంటే మీరు కూడా చూడండి ఒకసారి.
ఒక వ్యక్తి తాళం తీయడం మనందరం గమనించాం.
బండి తాళం అది, అంత పెద్ద తాళం కప్పక అంతది ఉంటుందా?
ఇక అలిపిరి మెట్ల వద్ద అశుభ్రంగా ఉన్నటువంటి ప్రదేశంలో స్వామి విగ్రహం పడిపోయి ఉంది. చుట్టూ అంతా అశుభ్రంగా ఉండడము, అక్కడ మందు బాటిల్ ఉండడము, ఇలాంటి ఒక ప్రదేశంలో స్వామి విగ్రహం పడిపోయి ఉంది. అది చూసి ఊరుకోలేక తిరుపతి జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి గారు స్వయంగా అక్కడికి వెళ్లి దాన్ని పరిశీలించి ఇదేంటయ్యా అని ప్రశ్నించినందుకు మీరు సమాధానం చెప్పకపోగా మీ రోజున ఆయనపై కేసు పెట్టి అరెస్ట్ చేయించారు.
చూశారు కదా, స్వామివారి విగ్రహాన్ని ఆ విధంగా అసభ్యకరంగా ఉన్న ప్రదేశంలో ఎలా పడేస్తారు ఏమిటి అనేది బాగుంది, మంచి టాపికే. ఒక రకంగా చెప్పాలంటే ఆవిడని మనం తప్పు పట్టక్కర్లా. కానీ ఏం చేశారు చూసారా, ఈయన్ని అరెస్ట్ చేశారని ఆవిడ బాధ. స్వామివారి విగ్రహాన్ని అక్కడ పడేశారు, సనాతన ధర్మానికి ఎంత ఇలా ఎలా చేస్తారు, అంత అగౌరవంతో కూడిన పనులు ఎలా చేస్తారు, ఎందుకు పట్టించుకోరు అధికారులని మంచి పాయింట్ మంచిగానే మాట్లాడింది. మరి ఇదేంటి, ఇతన్ని అరెస్ట్ చేశారని బాధ అసలు ఏంటి? ఇది ఓ పక్క స్వామివారు అంటున్నావు, ఇంకో పక్క ఇంకో స్వామివారి గురించి మాట్లాడుతున్నావు, ఏంటి సంబంధం ఉందా ఏమన్నా? మాట్లాడేది అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంటి? మీకు పర్సనల్గా వీడియోలు చేసేసుకోవటం, ఇలా పోస్ట్ చేయటం, ప్రజల్లోకి తప్పుగా తీసుకెళ్ళిపోవటం. విషయం అసలు విషయం ఏంటి? ఇక్కడ విగ్రహాన్ని ఎవరైతే చెక్కారో ఆ శిల్పి విషయం బయటకు తీసుకొచ్చారు. ఏమని అంటే, కొన్ని సంవత్సరాల క్రితం ఒక ఆయన నా దగ్గరకు వచ్చారు, ఈ విగ్రహాన్ని ఒక శనీశ్వరుని విగ్రహాన్ని నాకు ఇట్లా చేతులు శంకు చక్రాలు ఇట్లా ఉండే విధంగా నాకు కావాలి, అట్లా తయారు చేయాలి అని చెప్పారు. అది చెప్పిన కొన్ని సంవత్సరం తర్వాత కొన్ని రోజుల తర్వాత చనిపోయారు. అతను శిల్పి చెప్పింది, కావాలంటే మీరు సోషల్ మీడియాలో వెళ్ళి అతకండి, అతను మాట్లాడిన మాటలు కూడా ఉన్నాయి. అతను ఏం చెప్తున్నాడంటే, అతను ఆర్డర్ ఇచ్చిన అతను చనిపోయాడు, ఆ తర్వాత మాకు భయం వేసింది, అది మా దగ్గర ఉంటే మాకెంత ఇబ్బంది అవునని, సరే మేము కూడా ఆ విగ్రహాన్ని అక్కడే వదిలేసి మేము అక్కడ నుంచి ఖాళీ చేసి వేరే ప్లేస్కి వచ్చేసామని చెప్పి అతను చెప్పాడు. అది మొన్న 5 సంవత్సరాలు వీళ్ళ వైఎస్ఆర్సీపీ హయాంలో 5 సంవత్సరాలు అది అక్కడే ఉందంట. మరి భూమన కరుణాకర్ రెడ్డి గారికి అప్పుడు ఎందుకు కనిపించలా? అది స్వామివారి విగ్రహం అయినప్పుడు అలా బయట అట్లా ఎలా వదిలేస్తారు అని అప్పుడు ఎందుకు కనపడలా? సరే పోనీ అంత వాళ్ళంతా దాచుకో దోచుకో కార్యక్రమంలో బిజీగా ఉంటారు కాబట్టి సో పట్టించుకోలేదేమో అనుకుందాం, పోనీ అప్పుడు పట్టించుకోలే. శిల్పి ఏం చెప్తున్నాడు అంటే అదే చెప్తున్నాడు, ఏం జరిగింది స్టోరీ అంతా చెప్పుకుంటూ వచ్చాడు. అయిపోయింది కదా అక్కడతో. అయిపోతే మరి ఈవిడ ఎందుకు వచ్చి మాట్లాడిందో అన్నది చూద్దాం. ఇక్కడ ఆవిడ ఎందుకు వచ్చింది అన్నది కాన్సెప్ట్ అయితే మీకు నేను చెప్తాను, ఆవిడ మాటల్లోనే విందాం.
చూపించినా కూడా మీరు వాళ్ళపై ఇలా కేసులు పెట్టి అరెస్ట్ చేస్తాము అని మీరు మళ్ళీ మీ ఆనవాయితీ ప్రకారం మీరే ప్రూవ్ చేసుకున్నారు. అయితే మీరు ఇక్కడ ఒక విషయం మర్చిపోకూడదు, అక్రమ కేసులకు కానీ అక్రమ అరెస్టులకి కానీ మా వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులే కాదు, కార్యకర్తలే కాదు, ఎవరు కూడా జంకరు, బెదరరు. అసలు నాకు
ఈవిడ చెప్తున్నారు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అందరూ కూడా కేసులకి వాటికి భయపడరు అని. ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీలో కూడా చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే అది తప్పు అని తెలిసినా కూడా పాపం ఖండించలేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. అట్లాగే ఓపెన్గా అది ఏంటి అనేది చెప్పలేని వాళ్ళు భయంతో ఇంకొంతమంది ఉన్నారు. ఇట్లా ఇంకొంతమంది ఉంటారు ఈ టైపు వాళ్ళు. ఏంటంటే అది తప్పు అని తెలుసు, అది రాంగ్ అని తెలుసు, అది పచ్చి అబద్ధం అని కూడా తెలిసినా కూడా ఇలా బుకాయించడానికి ఈ విధంగా వీడియోలు చేసి పోస్ట్ చేస్తూ ఉంటారు. చూద్దాం, వైఎస్ఆర్సీపీ మొత్తాన్ని అంటున్నారు కదా ఈవిడ, వైఎస్ఆర్సీపీ మొత్తాన్ని అనాల్సిన అవసరం లేదు, మీ గురించి మీరు చెప్పుకుంటే చాలు.
ఆ రోజున అబద్ధపు వార్తను ప్రచారం చేసిన మీరే, అంటే మీ ప్రభుత్వమే అబద్ధపు వార్తను ప్రచారం చేసినప్పుడు లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పినప్పుడు మన పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు కాషాయ రంగు వస్త్రాలు ధరించి సనాతన ధర్మ
అది ఇప్పుడు కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందయ్యా అంటే ఇందుకు వచ్చింది. పిఠాపురం పీఠాధిపతి గారు ఇప్పుడు దీన్ని మాట్లాడాలంట, దీని మీద వచ్చి మాట్లాడాలి. ఆయనకి ఏం పని లేదు, వీళ్ళకి ఏం పని లేదు కదా పాపం, ఆయన కూడా ఖాళీగా ఉన్నారు, ఆయనకి ఏం పని లేదు. ఇప్పుడు ఈయన వచ్చి మాట్లాడేయాలి, శ్యామలా ఏంటి చెప్పు, నీ క్వశ్చన్ ఏంటి చెప్పు, నేను ఆన్సర్ ఇస్తానని. ఆయన అంత ఖాళీగా ఉంటారు కదా, ఈవిడ అడగంగానే గబగబా వచ్చి ఆన్సర్ చెప్పేయాలి. ఇప్పుడు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటి, ఈ మధ్య ఈయన లేరు, ఎక్కడ ఏ చర్చనీయాంశాల్లో లేరు పాపం, ఆయన పని ఆయన చేసుకుంటున్నారు, పర్ఫెక్ట్గా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆ తీరులో ఆ రేంజ్లో పనిచేసుకున్న వ్యక్తి ఎవరయ్యా అంటే ఈయన పేరే చెప్తున్నారు చాలామంది. సో ఆయన పని ఆయన చేసుకుంటున్నారు. అరే ఇంత ఇదిగా ఇతని పని ఎలా చేసుకుంటాడు, ఏదో ఒక వివాదంలోకి లాగాలి అన్న ఉద్దేశంతో ఇదిగో పిఠాపురం పీఠాధిపతి అని చెప్పి ఒక టైటిల్ ఇచ్చింది. పని మంచి పేరే ఇచ్చింది కానీ కాకపోతే పిఠాపురానికే పరిమితం చేసింది. ఆవిడకి తెలీదు పిఠాపురం ఒకదానికే కాదు ఆయన పీఠాధిపతి.
విజయవాడ కనకదుర్గమ్మ మెట్ల కింద నుంచి పైకి అడిగారు కదా. మరి ఇన్ని జరుగుతుంటే, ఆ తర్వాత లడ్డు వివాదం తర్వాత ఇన్ని జరుగుతుంటే వీటన్నిటి మీద ఎందుకు ఆయన మాట్లాడరు? వీటన్నిటి మీద ఎందుకు ఆయన నోరెత్తరు? ఎందుకు ప్రశ్నించరు? ఎందుకు సనాతన ధర్మం గొంతు మూగబోయింది? ఈ రోజు ఉదయం మళ్ళీ మీరు చేసేటువంటి ఒక అబద్ధపు ప్రచారం ఏమిటయ్యా అంటే అక్కడ ఉన్నది విష్ణుమూర్తి విగ్రహం కాదు, అది శనిదేవుని విగ్రహం అని కొత్తగా వార్తలు, అబద్ధపు వార్తలు సృష్టిస్తారా మీరు?
పాపం సనాతన ధర్మం గురించి ఎంత బాధపడుతుందో విన్నారా? పాపం ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇష్యూ, మన తిరుపతి ఇష్యూ వచ్చినప్పుడు మాత్రమే ఈవిడికి సనాతన ధర్మం గుర్తుకొచ్చింది పాపం. మరి గతంలో చెన్నైలో ఒక ఆయన, ఒక మంత్రి ఏం చెప్పారు, ఏమన్నారు? సనాతన ధర్మాన్ని వైరస్తో పోల్చారు. మరి అప్పుడు ఎవరైనా స్పందించారా? అప్పుడు ఏమైపోయింది ఈవిడికి సనాతన ధర్మం? అప్పుడు లేదా? అప్పుడు స్పందించిన వ్యక్తి ఎవరు అంటే ఆ పిఠాపురం పీఠాధిపతే. స్పందించింది ఎవరు అంటే ఆ పిఠాపురం పీఠాధిపతే స్పందించారు. ఇంకెవరైనా స్పందించారా? సనాతన ధర్మం గురించి ఇలా వైరస్ కింద మాట్లాడారు, ఇది కరెక్ట్ కాదు, అందరూ ఒక్కొక్కరికి నేను ఇచ్చి పడేస్తా, సనాతన ధర్మం జోలికి వస్తే నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పింది ఎవరు? ఆయనే, ఆ పీఠాధిపతే చెప్పారు. మరి ఎవరు చెప్పలా? ఎంతో మంది పెద్ద పెద్ద పీఠాలు ఉన్నాయి, పీఠాధిపతులు ఉన్నారు, వాళ్ళు ఎవరు మాట్లాడలా, మరి ఆయనే మాట్లాడారు. మరి నువ్వు మాట్లాడావా? మరి నువ్వు ఎందుకు రాలా అప్పుడు? ఇప్పుడు వచ్చి ఓ తెగ మాట్లాడేస్తున్నావు, సనాతన ధర్మం గురించి నువ్వు మాట్లాడుతుంటే నువ్వేస్తున్నారు అందరూ, సనాతన ధర్మం మళ్ళీ ఈవిడ మాట్లాడటం ఏమిటి అని.
మీ ఈనాడు వార్తలు చెల్లాయేమో, ఈ రోజు చెల్లవండి. ఎందుకంటే ఈ రోజు ఉన్న వాళ్ళందరికీ ఇంటర్నెట్ అనేటువంటిది ఒకటి ఉంది. వాళ్ళకి తెలియకపోయినా కూడా దాంట్లో వెతికి సమాచారం పట్టుకోగలరు. అసలు ఇంత చిన్న లాజిక్ మీరు ఎలా మిస్ అయ్యారు? శనీశ్వరుడి విగ్రహానికి విల్లంబులు ఉంటాయి, బాణం ఉంటుంది, శంకు చక్రాలు ఎక్కడా ఉండవండి. విష్ణుమూర్తి విగ్రహానికి మాత్రమే శంకు చక్రాలు ఉంటాయి. కళ్ళ ముందు కనబడుతుంది కదా విగ్రహము, కళ్ళ ముందు కనబడుతున్నా కూడా అది విష్ణుమూర్తి విగ్రహం కాదని మీరు ఎలా చెప్పగలరు?
అసలు సనాతన ధర్మ పరిరక్షకుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి, పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారికి ఒక ఓపెన్ ఛాలెంజ్. ఈ రోజున సార్ మిమ్మల్ని మీరు సనాతన ధర్మ పరిరక్షకుడుగా చెప్పుకుంటూ ఉంటారు కాబట్టి మీరే వచ్చి చెప్పండి, అది శనీశ్వరుడి విగ్రహమా, అది విష్ణుమూర్తి విగ్రహమా? శనీశ్వరుడి విగ్రహం ఎలా ఉంటుంది, విష్ణుమూర్తి విగ్రహం ఎలా ఉంటుంది, ప్రజలకి మీరే వచ్చి చెప్పండి. It's an open challenge to you, please.
ఆయన వచ్చి మీకు చెప్తారు, మీరు మాత్రం వీడియోలు చేసి పోస్ట్ చేయండి. మీరు ఎందుకు వెళ్ళట్లా? తిరుపతి వెళ్ళొచ్చు కదా, నువ్వు వెళ్ళొచ్చు కదా. ఇక్కడ వీడియో చేసే బదులు అక్కడ తిరుపతికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి ఆ స్టాచ్యూ దగ్గర కింద పడిపోయింది కదా, అక్కడ నువ్వు వెళ్ళొచ్చు కదా, అక్కడ ప్రెస్ మీట్ పెట్టొచ్చు కదా, ఇలా మాట్లాడొచ్చు ఓపెన్గా. ఎవరు నీ సెక్యూరిటీ కానీ ఎవరు నీ బలం బలగం ఏమి లేకుండా నువ్వు వెళ్ళు. అదే పవన్ కళ్యాణ్ గారు వస్తారు నీకు ఆన్సర్ ఇవ్వడానికి, నువ్వు వెళ్ళు. నువ్వు ఇక్కడ సపరేట్గా వీడియో చేయడం కాదు, అక్కడికి వెళ్ళు. ఎక్కడ ప్రజా సమస్యలు ఉన్నాయి, ఎక్కడ దేవాలయాలకు అన్యాయం జరుగుతుంది, స్వామివార్లకి ఎవరు పట్టించుకోవట్లా, సనాతన ధర్మానికి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళి ప్రశ్నించు, మాట్లాడు. ఇలా వీడియోలు చేసేసి పోస్ట్ చేసేసి సీఎం గారు రండి, డిప్యూటీ సీఎం గారు రండి, నారా లోకేష్ గారు రండి అంటే నువ్వు నీ స్థాయి ఎక్కడ, వాళ్ళ స్థాయి ఎక్కడ? నువ్వు నిన్న కాక మొన్న రాజకీయాల్లోకి వచ్చావు, వాళ్ళు ఎప్పుడు వచ్చారు? నువ్వు అనొచ్చు పవన్ కళ్యాణ్ కూడా మొన్నే కదా వచ్చింది అంటే, అసలు ఆయన రాజకీయ ఆలోచన ఎక్కడ, నీ రాజకీయ ఆలోచన ఎక్కడ? నీకు ఒక విషయం తెలుసా, నువ్వు ఇన్ని ప్రశ్నలు సంధిస్తున్నావు కదా, నిన్న నారా లోకేష్ గారు ఏమన్నారో తెలుసా నీ గురించి? ఒక్కసారి నీకు ఆయన ట్విట్టర్ ఖాతాకి వెళ్ళి చూడు, నీ గురించి ఎంత మర్యాదగా మాట్లాడారు అంటే, ఆవిడ ఏమి మాట్లాడుతుందో దాని మీదే స్పందించండి, అంతకు మించి మీరు ఏం మాట్లాడద్దు. ఆవిడ కౌంటర్ ఇస్తే మీరు ఎన్కౌంటర్ వేయండి, అంతవరకే. ఆవిడ వస్త్రాల మీద కానీ, ఆవిడ పర్సనల్ లైఫ్ గురించి కానీ, ఆవిడ వ్యక్తిగత జీవితం అదే పర్సనల్ లైఫ్ గురించి కానీ, లేకపోతే ఇంకేదైనా సరే ఆవిడ సినిమాల గురించి, ఆవిడ వృత్తి గురించి అసలు మీరు ఏం మాట్లాడద్దు. ఆవిడ ఒక టాపిక్లోకి వెళ్తే మీరు అదే టాపిక్లోకి వెళ్ళండి, అంతవరకే. ఆమె గురించి మీరు మాట్లాడద్దు. ఆమె కాదు, ఆడవాళ్ళు ఎవరు ఏ విధంగా మాట్లాడినా మీరు అసభ్యంగా మాట్లాడొద్దు. ఎందుకంటే మన మోటో అది కాదు. మనం ఏంటంటే ఆడవాళ్ళని గౌరవించాలి, మన మోటో అదే. సో మనం ఆ విధంగానే వెళ్దాం. ఇలాగా మాట్లాడుతున్నారు కదా అని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారని మనం కూడా మాట్లాడితే వాళ్ళకి మనకి తేడా ఏమిటి అని చాలా గట్టిగానే ఇచ్చారు. పాపం ఈవిడ ఇంకా మేల్కొనలేదనుకుంటా, ఇంకా చాలా మాట్లాడినారు, అది కూడా విందాం.
గా మారారని చెప్పి వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుల మీద, మీరు చేసేటువంటి తప్పులు చూపిస్తున్న వాళ్ళ మీద కేసులు పెడతాము, అరెస్టులు చేస్తాము అంటే ఎవరు చూస్తూ ఊరుకోరు. నిజంగా ఇలా ఏమని కేసు పెట్టారు మీరు భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద?
ఇదిగో విన్నారుగా, ఈవిడ బాధ అంతా ఏంటంటే భూమన కరుణాకర్ రెడ్డి గారి మీద కేసు పెట్టారు, మేమేం చేసినా మీరు కేసు పెట్టొద్దు, మేమైతే దుష్ప్రచారం చేస్తూనే ఉంటాం, జరిగింది కొంత అయితే మేము ఇంత హైలైట్ చేసి చెప్తాం, మీరు మాత్రం కేసులు పెట్టొద్దు, ముఖ్యంగా మా మీద, కరుణాకర్ రెడ్డి గారి మీద, మా మీద అసలు కేసులు అనేది పెట్టొద్దు.
తిరుమల
మేము గత 5 ఏళ్లలో చాలా వాడాము, చాలా మందిని జైలుకు పంపించాం, కేసులు పెట్టాం, మా ఇష్టం వచ్చినట్టు చేసాం, మీరు మాత్రం అలా చెయ్యొద్దు, మేము ఏం చేసినా మీరు భరించండి, మేము ఏం చేసినా సరే మీరు చూస్తూ ఉండండి, మీరు స్పందించొద్దు. ఒకవేళ స్పందించాలి అనుకుంటే మేము ఇలా దొంగచాటుగా వీడియోలు చేసి పెడతాము, దీనికి మాత్రం మాకు ఆన్సర్లు ఇవ్వండి, మా దగ్గరికి రండి, మా దగ్గరికి వచ్చి ఆన్సర్లు ఇవ్వండి అంటారు. వీళ్ళు మాట్లాడుతున్నారు. శాసనసభ సమావేశాలు జరుగుతుంటే కనీసం దానికి సంబంధించిన వార్త కూడా మెయిన్ పేపర్లో వేసుకోలేని వాళ్ళు వీళ్ళు.
మాట్లాడేది. ఒక పేపర్లో ఒక చిన్న వార్త, అసెంబ్లీ సమావేశాలు ఈరోజు జరగబోతున్నాయి అనే వార్త వేయలేని ఇటువంటి వాళ్ళు, వీళ్ళు పిఠాపురం పీఠాధిపతి అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని ప్రశ్నించేంత పెద్ద మనుషులు వీళ్ళు. వీళ్ళ మాటలు, వీళ్ళ విజ్ఞత వీళ్ళకే వదిలేద్దాం. సో పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, లేకపోతే సీఎం గారు కానీ వీళ్ళందరూ ఒకటే. ఇటువంటి వాళ్ళు ఎన్ని రకాలుగా మాట్లాడినా మనందరం కలిసికట్టుగా ఉందాం, ఎవరు బ్యాడ్గా స్పందించొద్దు. ఆవిడ మాట్లాడిన దానికి మాత్రమే కౌంటర్, ఆవిడని కాదు ఎవరైనా సరే, వైఎస్ఆర్సీపీ వాళ్ళని కాదు, ఎవరు ఏం మాట్లాడినా సబ్జెక్ట్ టు సబ్జెక్ట్ మాత్రమే మాట్లాడండి, వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళొద్దు. ఇప్పుడు రాష్ట్రంలో ఏదో ఒక విధంగా కల్లోలాలు సృష్టించాలని చూస్తున్నారు. ఆ మధ్య పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక సమావేశం ఇటు కూటమి వాళ్ళకి కానివ్వండి, లేకపోతే పర్సనల్గా Janasena నాయకులకి కార్యకర్తలు కూడా ఒకటే పిలుపునిచ్చారు, ఎవరు ఏ విధంగా స్పందించినా మీరు మాత్రం ఓవర్గా బిహేవ్ చెయ్యొద్దు, ఎంతవరకు స్పందించాలో అంతవరకే, దాడులు అటువంటివి వద్దు, మాటలు వాడొద్దు అని చెప్పి చాలా గట్టిగా చెప్పడం జరిగిందనమాట. అంత వాళ్ళు తగ్గి ఉన్నా ఈ విధంగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు అంటే వీళ్ళలో మార్పు వస్తుందంటారా మీరు చెప్పండి? పైగా నెక్స్ట్ ఎన్నికల్లో మాదే గెలుపు అంటున్నారు. మరి ఏ మొహం పెట్టుకొని జనంలోకి వెళ్తారో కానీ అసెంబ్లీ సమావేశాలకు రావడానికి సిగ్గుపడే వాళ్ళు ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తారు అనేది వీళ్ళకే తెలియాలి. సో ఇది ఈనాటి ఎనాలిసిస్. మళ్ళీ రేపటి ఎనాలిసిస్లో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.